మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి. T R creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ వారం ఆగస్టు మాసంలోకి అడుగుపెట్టాం. ఆగస్టు మాసం మొదటి వారానికి సంబంధించి మూడో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వారి రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది చూద్దాం. సో ఈ వారం మనం చూసినట్టయితే కనుక మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్లో మనకి ఎటువంటి గ్రహాల స్థాన మార్పు అయితే లేదు. గత వారంలాగే ఈ వారం కూడా గ్రహాల సంచారం కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా శని కుజుల యొక్క సమసప్తమం మాత్రం మనం మేజర్గా కన్సిడరేషన్లోకి తీసుకోవాల్సిన విషయం. ఇక్కడ ఇక్కడ మిథున రాశిలో గురు శుక్రుల యొక్క సంచారం జరుగుతుంది. కర్కాటకంలో రవి బుధుల యొక్క సంచారం జరుగుతుంది. సింహరాశిలో కేతు యొక్క సంచారం జరుగుతుంది. కుజుడు కన్యారాశిలో ఉన్నారు. రాహువు కుంభరాశి స్వక్షేత్రంలో ఉన్నారు. అలాగే శని కూడా మీనరాశిలో వక్ర స్థితిలో సంచారంలో ఉంటూ ఉన్నారు. ఇక చంద్రుని యొక్క గమనం చూసినట్టయితే కనుక వృశ్చికము, ధనస్సు, మకరం ఈ మూడు రాశుల మీదుగా చంద్రుని యొక్క సంచారం కూడా ఈ వారం మనకి కనిపిస్తూ ఉంది. సో ఈ వారం చంద్రుని యొక్క గమనం అలాగే ఈ గ్రహాల యొక్క గోచారం ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది చూద్దాం. సో వార ఫలాల్లో ముఖ్యంగా మనం ఆ వారంలో మెయిన్గా ఏం జరగబోతుందన్న ఈవెంట్ గురించి చెప్పుకుందాం. మంత్లీ రాశి ఫలాల్లో ఖచ్చితంగా ఫైనాన్సు, అలాగే health, job, investments and marital life, marriage matches, so అన్నిటికీ సంబంధించి క్షుణ్ణంగా మంత్లీ మాస ఫలితాల్లో మొత్తం అన్ని విషయాల గురించి చర్చించుకుందాం. సో వీక్లీ రాశి ఫలాలు ఈ వారం ఏ విధంగా ఉందనేది చూద్దాం. ఇప్పుడు వృషభ రాశి వారికి సంబంధించి చూద్దాం. వృషభ రాశి వారికి సంబంధించి చూస్తే కనుక ఈ రాశికి ద్వితీయంలో శుక్రుడు, ద్వితీయంలో గురుడు, తృతీయంలో రవి, లాభంలో శని. వృషభ రాశి వారికి ఇక్కడ మొత్తంగా నాలుగు గ్రహాల యొక్క అనుకూలత కనిపిస్తూ ఉంది. ఆర్థికపరమైన విషయాల్లో ఫైనాన్షియల్గా అయితే కనుక చాలా వరకు కొంత ప్లెజెంట్ రిజల్ట్స్ అనేవి ఈ రాశి వాళ్ళకి కనిపిస్తూ ఉన్నాయి. శుభగ్రహాలు రెండూ కూడా గురు శుక్రులు ఇక్కడ ద్వితీయ స్థాన సంచారంలో ఉన్నారు. గోచారంలో గురు శుక్రుల యొక్క స్థానబలం బాగుంటుంది కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో కొంత వీళ్ళకి వెసులుబాటుగా లిక్విడ్ ఫ్లో ఆఫ్ మనీకి సంబంధించిన విషయాల్లో చాలా వరకు మంచి ప్లస్ పాయింట్ మనకు కనిపిస్తూ ఉంది.
సో అలాగే తృతీయ స్థానంలో రవి అద్భుతంగా ముందు రవి యొక్క సంచారం రాశి వాళ్ళకి after a long time three years తర్వాత three months sorry three months తర్వాత మూడు నెలల తర్వాత వీళ్ళకి రవి అనుకూలంలోకి రావటం వల్ల తప్పకుండా ఆరోగ్యపరంగా వీళ్ళకి చక్కగా మంచి అంటే ఎనీ హెల్త్ ఇష్యూ కొంతవరకు అది సెటరైట్ అవటం, అండ్ ఏవైతే కాన్ఫిడెన్స్ లెవెల్స్ మీకు డౌన్ అయ్యి ఉన్నాయో, ఏదైనా ఒక విషయం గురించి కష్టపడాలన్నా, లేదంటే ఆఫీస్లో ఒక ఇచ్చిన విషయాన్ని మీరు ట్యాకప్ చేయడానికి కొంచెం రిస్క్ కావాలన్నా, సో అలాంటి వాటిని ఈ టైంలో తప్పకుండా మీరు చక్కగా welcome చేస్తారు. సో కాబట్టి చాలా కాన్ఫిడెంట్గా విల్ పవర్తో మీకు ఇచ్చిన వర్క్ని మీరు అవగొట్టడానికి రవి లాంటి ఒక మంచి గ్రహం ఇక్కడ కష్టాన్ని తగ్గిస్తూ మీకు మంచి సునాయాసంగా ఇక్కడ పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వడంలో రవి బాగా ఉపయోగపడుతున్నాడు. అలాగే అద్భుతమైన సంచారం ముందు వృషభ రాశికి పరమమిత్రుడు శుక్ర ఇక్కడ శని భగవానుడు. సో కాబట్టి ఈ శని చక్కగా లాభస్థాన సంచారం ఉన్నారు కాబట్టి వృషభ రాశి వాళ్ళు నేను వీళ్ళకి చెప్పేది ఏంటంటే మీ యొక్క కాన్సన్ట్రేషన్ అంతా కూడా మీ లాంగ్ టర్మ్ డిజైర్డ్ గోల్ మీద పెట్టండి. టైం వేస్ట్ చేయకుండా ఏదైతే మీ జీవితాశయం ఉందో ఆ ఆశయం మీద మీరు కనుక మీ మైండ్ని ఫోకస్ చేస్తే, దాని దిశగా అడుగులు వేస్తే చాలా వరకు కూడా మీరు ఆ గమ్యాన్ని, ఆ లక్ష్యాన్ని చేరుకునే ఆస్కారాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా వృషభ రాశి వారు ట్రై చేసుకుంటూ ముందుకెళ్ళండి. ఈ వారం ఏడు, ఎనిమిది, తొమ్మిది స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. ఆది సోమ రెండు రోజులు కూడా ఈ రాశి వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఎప్పుడైతే సప్తమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం ఉందో ఈ రాశి వాళ్ళకి సంబంధించి, కాబట్టి ఇక్కడ ఏంటంటే నీచ చంద్రుడు అయ్యారు. నీచ చంద్రుడి యొక్క సంచారం అవుతూ ఉంది కాబట్టి కొద్ది కొద్ది సార్లు ఇక్కడ మ్యారిటల్ లైఫ్లో పిల్లల రీత్యా వీళ్ళకి డిస్ప్యూట్స్ వచ్చే ఆస్కారాలు మ్యారిటల్ లైఫ్ పరంగా కనిపిస్తూ ఉన్నాయి. ఆ ఒక్క పాయింట్ చూసుకోవాలి. అలాగే వ్యాపారంలో పెట్టిన పెట్టుబడికి కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ విషయాల్లో కావచ్చు, షేర్స్ విషయాల్లో కూడా రావాల్సిన డబ్బులు స్ట్రక్ అవ్వటం, వీటికి సంబంధించిన విషయాల్లో కొంతవరకు పాజిటివ్ రిజల్ట్స్ కొంచెం తక్కువగా ఉన్నాయి. సో ఈ టైంలో మీరు ఆశించినంత ఇన్వెస్ట్మెంట్స్లో కావచ్చు, షేర్స్ కావచ్చు, సంతానపరంగా కావచ్చు, మీరు ఆశించిన రిజల్ట్స్లో కొంచెం ఇక్కడ పాజిటివిటీ అనేది కొంచెం తక్కువగా ఉంది. కాబట్టి వీటి విషయాల్లో మోర్ ఫోకస్ అనేది ఎక్కువ చేయాల్సిన అవసరం మనకి కనిపిస్తూ ఉంది. ఇక మంగళ బుధ గురువారాల్లో చూస్తే చంద్రుడి అష్టమ స్థాన సంచారం. ఈ చంద్రుడి అష్టమ స్థాన సంచారంలో ఉన్నప్పటికీ కూడా ఈ చక్కగా ఎప్పుడైతే ఇందాక మనం చెప్పుకున్న ద్వితీయంలో గురు శుక్రుల యొక్క యుతి మనకు కనిపిస్తూ ఉంది చక్కగా ఇక్కడ. అంటే గురువు గారు కానీ శుక్రుడు కానీ ఇద్దరు కూడా చక్కగా అక్కడ అనుకూలిస్తారు కాబట్టి చాలా వరకు కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫుడ్ మీరు తినే ఆస్కారాలు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫుడ్ని మీరు టేస్ట్ చేసే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. కానీ అది ఏదైనా అతి సర్వత్రా వర్జేయత్, తింటే గారెలు చేదైపోతాయి. కాబట్టి ఇలాంటివి ఏమైనా సరే డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫుడ్స్ని మీరు టేస్ట్ చేసే విషయాల్లో కొంచెం వరకు లిమిట్ మెయింటైన్ చేయడం అనేది బెటర్, వెకట పుట్టేదాకా కాకుండా. ఆర్థికపరమైన విషయాల్లో డెఫినెట్గా this is very positive results, దానిలో మాత్రం ఎటువంటి డౌట్ మాత్రం లేదు. వ్యాపార పరంగా పెట్టే పెట్టుబడుల విషయంలోనూ, సంతాన పరంగా మ్యారిటల్ లైఫ్లోనూ ఈ చిన్నపాటి డిస్టర్బెన్సెస్ మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఏ విధంగా అంటే ఇక్కడ మనకి లాభం రావాలి కానీ కానీ అక్కడ మనకి పెట్టిన దాని నుంచి డబ్బులు వస్తే కదా మన లాభం వచ్చింది. సో కాబట్టి ఇక్కడ మనం అనుకున్న ఎక్స్పెక్టేషన్స్లో కొన్ని బ్లాక్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ సమయంలో ఇటు ఇన్వెస్ట్మెంట్స్ పరంగా అండ్ గెయిన్స్ ప్రాఫిట్స్ పరంగా రెండింటి పరంగా ఆలోచించినప్పుడు సంతాన పరంగా సంతానం నుంచి మనం ఎక్స్పెక్ట్ చేసే ఎనీ ప్రయోజనకరమైన విషయాల గురించి ఆలోచించేటప్పుడు దీనికి దానికి మాత్రం సరిగ్గా మ్యాచ్ అవ్వదు. సో వీటి విషయాల రీత్యానే మనకు కొంచెం డిస్టర్బెన్స్ కనిపిస్తూ ఉంది. ఇక వారాంతానికి శుక్ర శనివారాల్లో మనం చూసినట్టయితే కనుక ఈ రాశి వాళ్ళకి సంబంధించి భాగ్యస్థానంలో చంద్రుని యొక్క సంచారం మనకి కనిపిస్తూ ఉంది. ఇందాక చెప్పా మొదట్లోనే ఈ రాశికి అద్భుతమైన మిత్రుడు శని భగవానుడని. ఇక్కడ హైయర్ ఎడ్యుకేషన్ గురించి అయినా, ఫారెన్ ట్రావెల్ గురించి అయినా, ప్రమోషన్స్ అయినా, ట్రాన్స్ఫర్స్ అయినా, ఏ విషయాల గురించి అయినా మీరు చక్కగా ఆలోచిస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే, ఆ రైటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ రైటింగ్స్ పబ్లికేషన్ అవ్వాలన్నా, పెట్టిన ఎఫర్ట్స్ అది ఒక అదృష్టానికి దారి తీయాలన్నా చాలా వరకు మీరు ఇక్కడ దానికి తగ్గట్టు అక్కడ నెట్వర్క్ని ఆ పనిని ఎవరైతే కలిస్తే వాళ్ళతో అవుతుందో ఆ సర్కిల్ మీరు కదిలిస్తూ ఉంటే ఇక్కడ పనులు తప్పకుండా అయ్యే ఆస్కారాలు ఉంటాయి. సో కాబట్టి ఈ విధంగా వీళ్ళకి లక్ అండ్ ఫార్చ్యూన్ విషయంలోనూ ఉద్యోగానికి సంబంధించిన విషయాల్లో కూడా కొంతవరకు some definitely some betterment results అనేవి నెమ్మదిగా ఈ వృషభ రాశి వాళ్ళు చూసే ఆస్కారాలు ఉన్నాయి. అదే ఈ రాశికి మెయిన్గా మనకంటే అర్ధాష్టమంలో కేతు, పంచమంలో కుజుడు, ఈ రెండు కొంచెం దోషంగా కనిపిస్తున్నాయి. సో కాబట్టి పంచమ స్థానంలో ఉన్న కుజుడికి ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం తప్పకుండా ఆ కుజ నవగ్రహ శాంతి మంత్రం చదువుకోండి. కుజకేతువులకి ఈ సర్పదేవతలకు కానీ కుజకేతువులకి కానీ చక్కగా సుబ్రహ్మణ్య స్వామి మంచి అధిష్టాన దేవత కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకున్న, మంగళవారం ఆయనకి అభిషేకం చేసుకున్న, జంటనాగుల చోట అక్కడ మంగళవారం పూట పాలాభిషేకం చేసుకున్న, ఈ ధరణీగర్భ సంభూతం ఫలాస పుష్ప శంకాసం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఇవి చేసుకోవటం వల్ల ఇంకా బెటర్మెంట్ రిజల్ట్స్ అనేవి వృషభ రాశి వారికి ఉంటాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.